నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను పద్మావతి. ఈరోజు వార్తల్లోని వివరాలు ఇలా ఉన్నాయి. చంద్రబాబు హత్య రాజకీయాలు కుట్రలతోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడి చేయించారని స్పీకర్ తమ్మినేని సీతారాం విమర్శించారు. ప్రజాక్షేత్రంలో చంద్రబాబు మూల్యం చెల్లించుకుంటారని ఆయన అన్నారు.
సూర్యకాంతిని అరచేతిలో అడ్డుకోవడం ఏ ఒక్కరి తరం కాదని, రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయాన్ని ఆపడం ఏ ఒక్కరి వశం కాదని ఏపీ శాసనసభాపతి, వైసీపీ ఆమదాలవలస నియోజకవర్గ అభ్యర్థి తమ్మినేని సీతారాం అన్నారు. శనివారం తమ పార్టీ అధినేతపై రాయితో దాడి చేయించడం ప్రతిపక్ష కూటమి తమ ఓటమిని అంగీకరించినట్లేనని ఆయన పేర్కొన్నారు. ఆదివారం ఉదయం ఈ సందర్భంగా సభాపతి తమ్మినేని సీతారాం నేతృత్వంలో వైసీపీ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. ఈ సందర్భంగా తమ్మినేని మాట్లాడారు. పేదల మనసుల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై గూడు కట్టుకున్న అభిమానాన్ని విచ్ఛిన్నం చేయటం ఏ ఒక్కరి తరం కాదన్నారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక చేతులెత్తేసిన ప్రతిపక్షాలు చివరికి పైశాచికానందం పొందేలా ఒక ప్రజానాయకుడిపై దాడికి ఉసుకొల్పటం హేయమైన చర్యగా సభాపతి అభివర్ణించారు. రాళ్ల దాడులు, భౌతిక దాడులు వంటి ప్రజాస్వామిక వ్యవస్థకు మంచిది కాదన్నారు. ధ్వంసం, విధ్వంసం, శత్రువు వినాశనం, తొక్కేయడం, నలిపేయడం, ఎత్తేయడం అడ్డదిడ్డమైన ప్రేలాపనలు ప్రజాస్వామ్య వ్యవస్థను కలుషితం చేసే ప్రమాదం ఉందని సభాపతి ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య స్ఫూర్తితో న్యాయం, ధర్మానదే విజయం కావాలి తప్ప వ్యక్తులపై దాడులకు దిగటం సిగ్గుచేటని సభాపతి అన్నారు. ప్రజల తీర్పును పెడదోవ పట్టించడం దారుణమైన నేరంగా పరిగణించి ఈ విషయంలో ఎన్నికల సంఘం రంగంలోకి దిగి పరిస్థితిని చక్కబెట్టకపోతే ప్రతిపక్ష కూటమి మరిన్ని దారుణాలకు ఒడిగట్టే ఆస్కారం ఉందని అన్నారు. అధికార దాహానికి వ్యవస్థను బలి చేయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందన్నారు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా దాడులకు దిగుతున్న వ్యక్తుల గురించి వారిపై ఉక్కుపాదం మోపాలని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ మాజీ floor leader Boddepalli Ramesh Kumar, vice floor leader Allamsetti Umamaheswararao, Dumpala Shyamalarao, Bora Chinnamnaidu, పట్టణ పార్టీ అధ్యక్షుడు పొడుగు శ్రీను, దుంపల చిరంజీవి, ముత్తా విజయ్, అత్తులూరి రవికాంత్, సింతు విజయ్, సుజాత, కూన రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి చిరస్మరణీయమైందని జాయింట్ కలెక్టర్ నవీన్ పేర్కొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ అన్నారు. ఆదివారం భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి మహోత్సవాల సందర్భంగా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జాయింట్ కలెక్టర్ ఎం నవీన్ పాల్గొని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన కావించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలను అనుసరించి కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుందని అన్నారు. అంబేద్కర్ జయంతి అంటే ప్రపంచం మొత్తం గర్వపడే రోజని అన్నారు. ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారని అన్నారు. ప్రతి భారతీయుడికి పవిత్ర గ్రంథం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమేనని అన్నారు. బాబాసాహెబ్ అంటే సత్యం, ఆత్మగౌరవం, ధైర్యం, ఆదర్శమని అన్నారు. అణగారిన వర్గాలకు హక్కులు కల్పించారని, అంబేద్కర్ ఆశయాలను ఆదర్శం కావాలని అన్నారు. రాజ్యాంగం ద్వారానే సామాజిక పదవులు ఇవ్వడం, రిజర్వేషన్ వ్యవస్థ అమలు చేయడం జరుగుతోందని అన్నారు. వెనుకబడిన బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అంబేద్కర్ ఎంతగానో కృషి చేశారని అన్నారు. డిఆర్ఓ ఎం గణపతిరావు మాట్లాడుతూ చదువు సమీకరించు పోరాడు అన్నదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయమన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చదువుకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని, ఎన్నో కష్టాలు ఎదురైనా ఎంతో పట్టుదలగా చదువుకున్నారని, ఆయన జీవితాన్ని ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి చెన్నకేశ్వరరావు, వైద్య ఆరోగ్య శాఖ AYUSH doctor P Jagadish, collectorate AO Eswararao, సాంఘిక సంక్షేమ శాఖ ఏఓ సమీర్ కృష్ణ, సూపరింటెండెంట్ కృష్ణకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల విధి నిర్వహణలో ఉన్న వారికి శిక్షణ ఇచ్చే మాస్టర్ ట్రైనర్లకు పూర్తి అవగాహన ఉండాలని, ఎక్కడా పొరపాట్లకు అవకాశం ఇవ్వద్దని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మంజీర్ జిలానీ సూచించారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సోమవారం జరిగిన నియోజకవర్గ స్థాయి మాస్టర్ ట్రైనర్లకు శిక్షణ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎం నవీన్తో కలిసి జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ సామూన్ మాట్లాడారు. మాస్టర్ ట్రైనర్లు ప్రతి అంశాన్ని త్వరగా అవగాహన చేసుకోవాలని సూచించారు. నియోజకవర్గ స్థాయిలో ప్రిసైడింగ్ అధికారులకు శిక్షణ ఇచ్చేటప్పుడు వారి సందేహాలను నివృత్తి చేయాలన్నారు. అందుకు ముందుగా తాము తీసుకుంటున్న శిక్షణలో ప్రతి అంశంపై పట్టు సాధించాలన్నారు. ఎన్నికల సిబ్బంది ఎంత అవగాహనతో పనిచేస్తే ఎన్నికలు అంత సులభంగా జరుగుతాయన్నారు. మాక్ పోల్ నిర్వహణ, ఈవీఎం ఆపరేట్ చేయటం, ప్రిసైడింగ్ అధికారుల విధులు, బాధ్యతలను, ప్రీపోల్, పోలింగ్, దాని తర్వాత చేయాల్సిన పనులను విడమర్చి చెప్పాలని, నిబంధనలను సంపూర్ణంగా వివరించాలని కలెక్టర్ సూచించారు. అదేవిధంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రతి అంశంపై ప్రిసైడింగ్ అధికారులు చేయవలసినవి, చేయకూడనివి స్పష్టంగా వివరించాలని సూచించారు. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం అందజేసిన పీపీటీ హ్యాండ్బుక్ పూర్తిగా చదివి అర్థం చేసుకుని ఈవీఎం మెషిన్లలో ballot unit, VVPAT, control unit అనుసంధాన ప్రక్రియ, పోలింగ్ డే రోజు మాక్ పోల్ ప్రక్రియ, ముఖ్యంగా పలు పత్రాలు నింపే విధానం గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలన్నారు. చాలామంది అధికారులు ఇదివరకు ఎన్నో ఎలక్షన్ విధులు చేశామనే నిర్లక్ష్యం చూపొద్దని, ప్రతిసారి ఈసీఐ కొత్త కొత్త మార్గదర్శకాలు రూపొందిస్తోందంటూ కలెక్టర్ వివరించారు. ఎలాంటి సందేహాలు ఎదురైనా నోట్ చేసుకుని పై అధికారులను అడిగి నివృత్తి చేసుకోవాలన్నారు. ఈ నెల 20వ తేదీన మరోసారి శిక్షణ ఇస్తామని కలెక్టర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో మాస్టర్ ట్రైనర్లు B Shantisri, M Kiran Kumar, Seshagiri, K Kiran power point presentation ద్వారా వివరించారు. జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి ఎం వెంకటేశ్వరరావు, జిల్లాలోని ఆయా నియోజకవర్గాల నుంచి దాదాపు 100 మంది వరకు మాస్టర్ శిక్షకులు పాల్గొన్నారు. శ్రీకాకుళం మండలం గూడెం పంచాయతీ నుంచి పలువురు రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు సమక్షంలో వైకాపాలో చేరారు.
శ్రీకాకుళం నగరంలోని టౌన్ హాల్లో జరిగిన ఒక కార్యక్రమంలో మంత్రి ధర్మాన ప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అందరూ వైకాపా ప్రభుత్వాన్ని గద్దె ఎక్కించాలని ప్రజలను కోరారు. ఈ క్రమంలో గూడెం గ్రామానికి చెందిన పలువురు ధర్మాన సమక్షంలో వైకాపాలో సోమవారం చేరారు. వారందరికీ పార్టీ కండువాలు వేసి మంత్రి ధర్మాన స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించిన ప్రభుత్వానికి అండగా నిలవాలన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు బూటకపు మాటలు చెబుతూ ప్రజలను మోసం చేసేందుకే కూటమిగా పనిచేస్తున్నారని ధర్మాన విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైకాపాకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. క్రియాశీల రాజకీయాలకు గుండ దంపతులు గుడ్ బై చెప్పేశారు. శ్రీకాకుళం అసెంబ్లీ టికెట్ మార్పుపై చంద్రబాబు ససేమిరా అనడంతో ఇలాంటి రాజకీయాల్లో తాము ఇమడలేమని, తమకు 40 ఏళ్లుగా అండగా నిలిచిన ప్రజలు, పార్టీ శ్రేణులు, అభిమానులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉంటామని గుండ దంపతులు ప్రకటించారు.
గుండ దంపతులు వారి రాజకీయ వైఖరిని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ముందు స్పష్టం చేశారు. శ్రీకాకుళం నియోజకవర్గంలో గత 2 ఏళ్ల నుంచి అసమ్మతి పేరుతో జరుగుతున్న కార్యక్రమాలు, వాటి వెనుక ఉన్న వాస్తవాలు సగటు రాజకీయ అవగాహన ఉన్న వ్యక్తి కూడా అర్థం చేసుకునే స్థాయిలో ఉన్న విషయాన్ని ప్రస్తుతం తమకు సీటు కేటాయించిన సందర్భంలో తిరిగి ఒకసారి జ్ఞప్తికి తీసుకోవాల్సిందిగా గుండ దంపతులు వినయపూర్వకంగా తెలిపారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు పిలుపు మేరకు పార్టీలో చేరి గత 40 ఏళ్ల పాటు టీడీపీలో వ్యవహరించిన తీరుతో పాటు ఒకవైపు అవినీతి లేకుండా రాజకీయాలు చేసే పద్ధతి, మరోవైపు ప్రజలకు చేరువగా ఉంటూ వ్యవహరించిన తీరు తెలుసునని తెలియజేశారు. క్రమశిక్షణతో పార్టీలో గత 5 సంవత్సరాల నుంచి పార్టీ నిర్దేశించినటువంటి అన్ని కార్యక్రమాలను అందరి సహకారంతో విజయవంతం చేసినప్పటికీ స్పష్టమైన కారణాలు ఏమైనప్పటికీ ప్రత్యామ్నాయం వెతుక్కుంటూ ప్రస్తుత పార్టీ తీసుకున్న నిర్ణయం అందరికీ ఎంతో బాధ కలిగించినప్పటికీ ఇటువంటి సందర్భంలో తనతో పాటు నడుస్తున్న కొంతమంది ఇండిపెండెంట్గా ముందుకు వెళ్లాలని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నా పార్టీ చేసిన చర్య వల్ల తమకు వ్యక్తిగతంగా నష్టం కలిగినప్పటికీ రాజకీయాల్లో గత అనుభవాలతో పాటు దీర్ఘకాలంలో అందరి భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని తాము ఆ దిశగా ముందుకు పోవడానికి సుముఖత చూపలేకపోతున్నామని తెలిపారు. ప్రస్తుతానికి తాము తీసుకున్న నిర్ణయం అందరికీ బాధ కలిగించినప్పటికీ దీర్ఘకాలంలో అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తూ తాము ఖచ్చితమైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని, రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావుతో సమానంగానే భారతీయ జనతా పార్టీ నాయకులు వాజ్పేయి, అద్వానీని చూశామని, అలాంటి సందర్భంలో సొంత పార్టీలో సంభవించిన ఘటనల దృష్ట్యా అద్వానీ ఏ విధంగా క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉండడానికి నిర్ణయించుకున్నారో ప్రస్తుతం తాము కూడా అదే త్రోవలో క్రియాశీలక రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందని, ఈ నిర్ణయం అందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుని అన్యథా భావించకూడదని ఆశాభావంతో ముందుకు పోతూ ఇప్పటి వరకు తమ కుటుంబం పట్ల చూపించిన ప్రేమ అభిమానాలకు తమ కుటుంబం ఎప్పుడూ అందరి పట్ల కృతజ్ఞతాభావంతో ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నట్లు తెలిపారు.
ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ప్రజాస్వామ్యం యొక్క ప్రాథమిక విలువలు ప్రశ్నార్థకం అవుతున్న సందర్భంలో, ముఖ్యంగా నేర ప్రవృత్తి కలిగిన వారికి, అవినీతి పరులకు పెద్దపీట వేసే సందర్భంలో తమలాంటి వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని అర్థం చేసుకుంటారని భావిస్తున్నామన్నారు. ప్రజలకు తెలియజెప్పే సందర్భంగా జాతీయ టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు పలాస వెళ్లి అవే భావాలు ఆయనతో పంచుకొని తమ మనసులోని మాటలు స్పష్టంగా తెలియజేయడం జరిగిందని గుండ దంపతులు తెలిపారు.
వికలాంగులు, వృద్ధులైన ఓటర్ల ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మంజూర్ జిలానీ ఆదేశించారు.
విభిన్న ప్రతిభావంతులను పోలింగ్ కేంద్రాలకు తరలింపులో కానీ పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అసౌకర్యం కలగకూడదని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజీర్ జిలానీ సమూన్ ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో విభిన్న ప్రతిభావంతులకు పోలింగ్ కేంద్రాల వద్ద ర్యాంపులు, వీల్ చైర్లు ఏర్పాటుపై సోమవారం ఆయన రిటర్నింగ్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు నియోజకవర్గాల వారీగా పీడబ్ల్యూడీ ఓటర్లు, వృద్ధులకు ఏర్పాటు చేయాల్సిన సౌకర్యాలపై ఆదేశించారు. జిల్లాలో పీడబ్ల్యూడీ ఓటర్లు 21,481 ఉండగా జిల్లాలో 85 సంవత్సరాలు దాటిన వృద్ధులు 11,485 మంది ఓటర్లు ఉన్నట్లు వివరించారు. అన్ని పోలింగ్ కేంద్రాలు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయా లేదా అని రిటర్నింగ్ అధికారులను అడగ్గా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నట్లు ఆర్ఓఆర్ తెలిపారు. పోలింగ్ కేంద్రాల వద్ద ర్యాంపులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పీడబ్ల్యూడీ ఓటర్లకు అవసరమైతే ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయాలన్నారు. వీల్ చైర్స్ ప్రస్తుతం ఎన్ని ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. పోలింగ్ రోజుకు ఎన్ని అవసరం అవుతాయని తెలియజేయాలని ఏడీని ఆదేశించారు. పోలింగ్ రోజున పీడబ్ల్యూ ఓటర్లకు ప్రత్యేక వరుస ఉంటుందని తెలిపారు. ఓటర్లకు సహాయానికి ఎంతమంది అవసరం ఉందో తెలియజేయాలని డీఈఓ వెంకటేశ్వరరావు ఆదేశించారు. పోలింగ్ కేంద్రాల వద్ద మౌలిక సదుపాయాలు ఉంటాయని అన్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద టేబుల్స్ మరీ ఎత్తుగా లేకుండా వీల్ చైర్లో కూర్చుంటే అందే విధంగా ఉండేటట్లు చూడాలని రిటర్నింగ్ అధికారులను ఆదేశించారు. అనంతరం హోమ్ ఓటింగ్కు సంబంధించి నియోజకవర్గాల వారీగా పీడబ్ల్యూడీ ఓటర్లు, వృద్ధులకు సంబంధిత ఫారం 12Dని పంపిణీ ఎంతవరకు జరిగిందని రిటర్నింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. విభిన్న ప్రతిభావంతుల ఏడీ కవిత మాట్లాడుతూ సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, విభిన్న ప్రతిభావంతుల శాఖ ఏడీ కవిత, ఆర్డీఓ రిటర్నింగ్ అధికారి సిహెచ్ రంగయ్య, ఆరోగ్యశ్రీ జిల్లా coordinator Prakash Rao, social welfare DD Vishwamohan Reddy, DEO Venkateswararao, DRDA PD Kiran Kumar, వివిధ ఆసుపత్రుల యాజమాన్యాలు డాక్టర్ ప్రవీణ్ కుమార్, డాక్టర్ సుభాష్ని నాయక్, చైతన్య, విభిన్న ప్రతిభావంతులు తదితరులు పాల్గొన్నారు.
JKC WEEKEND NEWS ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.